రకరకాల కార్యక్రమాలు ఏకపాత్రాభినయం వేపిస్తే చంద్రశేఖరరావుకు నేను కూడా ఏకపాత్రాభినయం వేస్తా అంటే ఆయనకు ఏం వేషం ఇస్తే బాగుంటుంది అని వెనకట ఒకటి అంటుండే, వాని పేరు అది తుపాకీ రాముడు అని ఒక ఒక వేషం ఉంటుంది.
<chuckles>
మన దగ్గర తుపాకీ ఉండదు, ఏముండదు, కానీ మనం అప్పుడప్పుడు చూస్తుంటాం డైలాగ్స్ డైలాగ్స్ చూస్తుంటాం, చమత్కారంగా ఉంటాయి అవి.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఆ తుపాకీ ఉత్తదే తుపాకీ, ఆ తుపాకీ పట్టుకొని పేలుస్తా అని భయపెట్టినట్టు
హ్మ్. పేలుస్తా, సంపుతా, నేను ఇది, నేను అది, ఇది, అది, నేను ఇంతమందిని చంపాను, పులిని చంపినా, ఆహ్, సింహాన్ని చంపినా.
అది ఇది చెప్తే అది అది పిల్లలకి ఆకర్షణీయంగా ఉంటుంది. వాడు పట్టుకొచ్చే తుపాకీ ఉత్తదే, కానీ ఈ తుపాకీతో నేను అది చేసిన ఇది చేసిన అని వాడు మాట్లాడుతుంటే డైలాగ్స్ ఇస్తుంటే ఆకర్షణీయంగా ఉంటుంది.
ఆ! ఉత్తదే. హ్మ్. ఉంటుంది.
అయితే ఆ రకంగా చంద్రశేఖరరావు సాధారణంగా చంద్రశేఖరరావుకు టోన్ చాలా సన్నగా వస్తుంది.
హ్మ్. అంటే బక్కపలచగానే చిన్నప్పటి నుంచి అంతే గదా!
ఒక రకంగా ఆడపిల్లలు మాట్లాడినట్టు మాట్లాడుతానని వానితోటి ఆడవేషం వేపిస్తే బాగుంటుంది
హుహు. ఏపిచ్చారా?
కానీ <laughs>
<laughs>
వేయించచ్చు బహుశా స్త్రీ పాత్రలు.
అంటే సందర్భం చిన్నప్పుడు దాన్ని పెద్ద తప్పు కాదు గదా అది. అంటే
ఏ స్త్రీ ఆడవేట వేరేసుకొని ఆడపిల్లల వేషం కూడా మగపిల్లలు వేయాలి డ్రామా వేయాలంటే.
అంతే గదా! హ్మ్.
డ్రామాలో ఆడపిల్లలు పెద్ద పెద్ద
అంటే తను ఏదైనా గాని వెనకాడకుండా నేనేదైనా చేయగలను అనే విధంగా ముందుకెళ్ళేవారు.
చేయగలరు ముందుకెళ్ళేవారు.
అంతేనా? హ్మ్. వేశారా మరి చివరికి ఆడపిల్ల వేషం వేయించారా?
ఆ రకంగా వేయించవచ్చు బహుశా ఇదే సీనో లేకపోతే మనకి ఇంకేదో తుపాకీ రాముడు వేషమో ఏదో మొత్తానికి చేసినట్టుంది.
<chuckles> చేసిండు. ఆ! నిజంగా అంతమందిని ముందు కూర్చోబెట్టి నవ్వించాలి, మాట్లాడాలంటే మామూలు విషయం కాదు కదా!
అంటే కాదు,
అంటే వినడానికి తుపాకీ రాముడు అనేదే వినబడుతుంది మనకు గాని, దాన్ని పండించడం అనేది చాలా గొప్ప విషయం గదా!
పండించటం అనేది చాలా చమత్కారం.
అంతే ఉండాలి. రావాలి.
చూసేవాళ్ళంతా ఎంత నవ్వేవాళ్ళు బాగా.